గోదావరిఖని ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో పోచమ్మ తల్లి స్థిర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కందుల సంధ్యారాణికి ఆలయ కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికారు.
రాజాతి రాజాయ ప్రసయ్య సాగనే ధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం ఓం మనోదేవి సరస్వతి వాదేవి వాజనీవతి శ్రీయో
ముందే చేస్తాను.
శుభే సర్వ. ఇప్పుడు పసుపు తీసుకోండి. సర్వ మంగళ మాంగళ్యే. ఓం ధ్యానం అక్కడ ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, సింహాసనం సమర్పయామి, పాదయో సమర్పయామి, వస్త్రాంతే అక్షతాన్ని సమర్పయామి. ఓం ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః. ఒక కొబ్బరికాయ తీసుకోండి. వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం అదో అభయ ఆయురు ఆరోగ్య ప్రాప్తి రస్తు. మహాకాళి చల్లని చూపులు మాకు లభింపజేసి కాపాడు. శుభ సమయము శ్రావణ మాసము శుక్రవారము పర్వకాలమున నిన్ను మా గ్రామములో నిలిపి కొలుపుకు అన్నిటికీ ఆజ్ఞ కోరుతున్నాను. బ్రాహ్మణుని కాదు కదా, శాస్త్రం ఒక బ్రాహ్మణే బాగుండాలని ఏ వేదం రాయలేదు. జాతి మత కులంగా పక్కన పడండి. ఎవరైతే సమాజ సేవ మంచి పని చేస్తే చూడండి, మనం ఉన్నా లేకున్నా ఎవరు చేసిరా ఫలానా నిలిపిండా. ఈ జయశంకర్ కాలంలో కూడా ఫలాని గ్రామస్తులు మరియు సందమ్మ ఎంతోమంది డొనేషన్ ఇచ్చిన వాళ్ళు. ఇంకో సందమ్మ కూడా ఉంది. ఇవాళ ముగ్గురు ఒకసారి సందమ్మ పేరు వచ్చింది నాకు. ఇవాళ అమ్మవారు ఎంతోమంది పదిహేను వేలు ఐదు వేలు డొనేషన్ ఇచ్చిన పేర్లను కూడా లిస్ట్ ఉంది కమిటీ దగ్గర. సర్వ ఆదిత్యాయ తేజోభవ విష్ణువిమాన్ శివాన్ బ్రహ్మ ఆయుర్ ఆయుర్భవ ఆయుర్ ఆయుర్భవ ఇమే శ్రీయే పద్మహస్తే సుగంధే వక్షస్థలే ప్రభ సుధాదమానై ప్రబోధమానై ప్రమండమానై ప్రోత్రై ప్రోత్రై వర్ధతాం దీర్ఘమాయు. ఇంకా రాజ.